జై సాయిరామ్ అండి అందరికీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని పెట్టండి. రోహిల్లా అనేటువంటి ఒక భక్తుడు ఉండేవాడు. అతడు భక్తుడు కాదు, మొదటిసారిగా అతడు వేరే ప్రాంతంలో ఉండేవాడు. బాబా గురించి విని, బాబా లీలలు మహిమలు విని, బాబా దగ్గరకు వస్తే ఏదైనా మంచి జరుగుతుందన్నటువంటి ఒకే ఒక సదుద్దేశంతో బాబా దగ్గరకు వచ్చాడు. బాబా గురించి స్వయంగా తెలుసుకున్న తరువాత ఇక స్థిర నివాసం ఏర్పరచుకొని షిరిడీలోనే ఉండిపోయాడు. అయితే ఒకనాడు అతడు ఖురానులోని కల్మాను చదువుతూ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని ఎలా స్మరించేవాడట? ఆంబోతు రంకె వేయినట్లు పెద్దగా బిగ్గరగా అరిచేవాడట. అయితే రోజస్తమాను ఉదయం నుండి సాయంత్రం వరకు పొలంలో కష్టపడి పని చేస్తున్నటువంటి కూలీలంతా కూడా సాయంత్రం షిరిడీ చేరి స్నానం చేసి వంట చేసుకొని పడుకునే సమయానికి ఇతడు ప్రారంభించేవాడు, గట్టిగా అరిచేవాడు. వాళ్ళందరికీ కూడా అది చాలా నిద్రకు భంగం కలిగించేదట, నిద్ర పట్టేది కాదు. ఓర్చుకున్నారు, ఓర్చుకున్నారు, ఓర్చుకున్నారు. ఇక ఉండబట్టలేక బాబా దగ్గరికి వెళ్ళి ఈ బాధనంతా చెప్పుకున్నారు. ఎందుకు? బాబా గారు చెబితే వింటాడు, ఎందుకంటే బాబా గారు భక్తుడు కదా, బాబా నమ్ముకున్నాడు కదా, మరి ఆ పెద్ద మనిషి బాబా చెప్తే వింటాడేమో అని బాబాకు విన్నవించుకుంటే ఇక్కడ బాబా గారు ఏమన్నారు? అతన్ని తిడతారేమో అని అనుకుంటే వీళ్ళని తిట్టాడట. మీరు అతన్ని ఏమనొద్దు, అతడికి ఒక గయ్యాళి భార్య ఉంది, ఆమె చాలా గయ్యాళి, ఆమె వచ్చి రోహిల్లాను నన్ను కూడా బాధ పెడుతుంది. రోహిల్లా ప్రార్థనలు విన్న తర్వాత ఆమె ఏమీ చేయకుండా ఊరికే ఉంటుంది అని చెప్పేసి బాబాగారు అన్నారట. అయితే అక్కడ ఉన్నటువంటి షిరిడి ప్రజలందరికీ కూడా బాబా మాటలు మొదట్లో అర్థం కాకపోయినా తరువాత బాబా మాటల్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని గ్రహించేటటువంటి శక్తిని, జ్ఞానాన్ని వాళ్ళు పొందారు. అందుకే అతనికి భార్య లేకపోయినా భార్య ఉందంటున్నారేమిటి అని కొంతమంది ఆశ్చర్యపోయినా బాబా గురించి ఎరిగినటువంటి వాళ్ళందరూ కూడా ఏమనుకున్నారట, అతని గురించి కూడా కొంత సమాచారం తెలుసుకున్న వాళ్ళు అనుకున్నారు ఏమని, అతనికి దుర్బుద్ధి ఉంది కాబట్టి ఆ దుర్బుద్ధి వల్ల అతడు బాధపడుతూ ఉన్నాడు, కాబట్టి ఆ దుర్బుద్ధి తొలగడం కోసం ప్రార్థనలు చేస్తున్నాడు. ప్రార్థనలు చేస్తూ ఉంటే అతని భార్య అనగా దుర్బుద్ధి ఏమీ చేయకుండా అతన్ని బాధ పెట్టకుండా ఊరికే ఉంటుంది అని చెప్పి బాబా గారు ఆ ఉద్దేశంతో అన్నారు. చూసారండి, అంటే ఎప్పుడైతే ప్రార్థనలు జరుగుతున్నాయో, అతడు గట్టిగా ప్రార్థిస్తున్నాడో, మరి అతను దుర్బుద్ధి అతన్ని బాధ పెట్టకుండా దుర్బుద్ధి బలహీనమై నశించిపోయినప్పుడు, ఊరికే ఉండినప్పుడు మరి బాబా ప్రార్థనలు చెయ్యొద్దు అని ఎలా అంటాడు? ఒకవేళ చెయ్యకపోతే మళ్ళీ అతను దుర్బుద్ధి, అతని చెడు ఆలోచనలు అతన్ని ప్రేరేపించి చెడు పనులు చేయించి అతని బాధకి, కష్టానికి, సమస్యలకు దారితీస్తుంది.
కాబట్టి బాబా గారు ఏమని చెప్పాడంటే అతన్ని వారించకుండా, అతను వద్దనకుండా వీళ్ళనే తిట్టి తిరిగి పంపించాడు. కానీ మీ కష్టం త్వరలోనే సర్దుకుంటుందిలే, మీ బాధ త్వరలోనే పోతుందిలే అన్నాడు బాబా. కొన్ని రోజులకి ఏమైందంటే అతడు మంచి స్థితిని పొందాడనమాట. అతడు దుర్బుద్ధి నశించి అతడు ప్రార్థనలో కూడా సామాన్యంగా నెమ్మదిగా చదవడమే ఆరంభించాడనమాట. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక ఇబ్బంది అనేది తొలగిపోయింది. ఇక్కడ ఇంకొక విషయం నా అనుభవం ద్వారా కూడా చెప్తాను. ఎప్పుడైతే మనం భగవంతుని ప్రార్థిస్తామో, లేదా భగవంతుడి హారతలు పాడుకుంటామో, లేదా భగవత్ సచ్చరిత్రలు భగవద్ గ్రంథాలు పారాయణ చేస్తూ ఉంటామో, భగవంతుని యొక్క గుణగణాలను కీర్తిస్తూ ఉంటామో, మొత్తం మీద మన మనస్సును భగవంతుడి యందు, సర్వసమర్థుడైనటువంటి షిరిడీ సాయినాథుడు లాంటి గురువు యందు మన మనస్సు పెట్టినప్పుడు ఏం జరుగుతుందంటే మన బాధ అనేది తగ్గిపోతుంది లేదా తొలగిపోతుంది. ఇది ఎలాంటిదంటే ఎండలో నడుస్తున్నటువంటి ఒక వ్యక్తి ఉన్న పళంగా ఒక మహావృక్షం కనిపించినప్పుడు దాని చెట్టు చోటుకు వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది అని అంటే దాని యొక్క నీడ ప్రభావం చేత అతడికి చల్లదనం అనేది కలుగుతుందన్నమాట. అంటే వేడి అనేది పోతుంది. అలాగా మన మనస్సు భగవంతుడి మీద పెడితే ఇక్కడ ఏం జరుగుతుంది? ఆ బాధ, వేడి వేడి అంటే మనకు వచ్చినటువంటి బాధ ఏదైతే ఉందో, భయాందోళన ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతాయి, వీలైతే తొలగిపోతాయి అన్నమాట. అయితే చెట్టు కిందే కూర్చుంటే ఎంతసేపు మరి ప్రయాణం సాగించొద్దా? ప్రయాణం చేయాలి కదా మనం గమ్యం వైపు. మరి ఎంతసేపు అని ఉంటాం? మళ్ళీ ప్రయాణం చేసేటప్పుడు మళ్ళీ కాలుతాయి కదా అంటే దీనికి ఒక ఉదాహరణ ఉంది. మనం చెప్పులు వేసుకొని ప్రయాణం చేసామనుకోండి, ఏం జరుగుతుంది? ఆ ఎండలోనే నడవాలి. కానీ అక్కడ మనం చెప్పులు వేసుకోవడం చేత మన పాదాలు వేడి తగలకుండా మనం చక్కగా నడవగలుగుతాం అన్నమాట, ఎంత ఎండలోనైనా. అలాగే ఒకవేళ పైనుంచి ఎండ పడుతుంది కదా అంటే గొడుగు పెట్టుకుంటావు, లేదా కవర్ పెట్టుకుంటావు, ఏదో ఒక ఆచ్ఛాదనం పెట్టుకుంటావు. తద్వారా ఏమవుతుంది అని అంటే నీ ప్రయాణం కొనసాగుతుంది, ఎటువంటి వేడి తగలకుండా, వెచ్చదనం తగలకుండా నువ్వు చక్కగా ప్రయాణం చేస్తావు. అట్లాగే ఇక్కడ నీకు బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, భయాందోళనలు వస్తాయి, సంఘర్షణ, చింత, ఎక్కువ ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ ప్రతి ఒక్కరి జీవితంలో సామాన్యమే. కానీ ఇవి వచ్చినప్పుడు వాటిని తొలగించుకోవాలని ప్రయత్నం చేస్తాం, కానీ అవి తొలగవు, కొంత సమయం పడుతుంది. అప్పుడు ఏం చేయాలి అని అంటే మన మనస్సును భగవంతుడి మీద పెట్టి నువ్వు పని చేస్తూ ఉండు. అంటే నీ కర్మలు ఆపొద్దని అంటలా, నువ్వు ఏ ప్రయత్నం చెయ్యాలి సమస్య నుండి బయటపడడానికి, కష్టం నుంచి బయటపడడానికి, ఆ సమస్య నుంచి బయటపడడానికి ఆ ప్రయత్నం నువ్వు చేయి.
కానీ భగవంతుని యందు మనస్సు పెట్టు చెయ్యి. నువ్వు నడువు తారు రోడ్డు మీద, కానీ చెప్పులు వేసుకొని నడువు, గొడుగు వేసుకొని నడువు. తద్వారా ఏమవుతుంది అంటే ఇక్కడ పాదాలు, ఇటు శరీరము గొడుగు ప్రభావం చేత ఎటువంటి వెచ్చదనం తగలకుండా, వేడి తగలకుండా చక్కగా ప్రయాణం చేస్తావు కదా. అలాగే నీకు ఈ బాధ, ఈ ఆందోళన, ఈ భయము, ఈ సంఘర్షణ, ఈ బెంగ నీకు కలగకుండా వాటి యొక్క తీవ్రత తగ్గాలి అని అంటే, తొలగాలన్నా తగ్గాలన్నా నువ్వేం చేయాలి? అంటే చెప్పులు వేసుకున్నట్టు, చెట్టు మాటను దాగి ఉన్నట్టు నీ మనస్సుని భగవంతుని మీద, గురువు యందు పెడితే, అంటే ఆ నామస్మరణ చేసుకుంటామో, లేదా ఆయన గురించి, ఆయన లీలల మహిమ గురించి స్మరించుకోవడమో, ఆయన చేసిన నీకు అనుభవాలను జ్ఞప్తికి తెచ్చుకోవడమో, ఆయన లీలల మహిమను గానం చేయడమో నువ్వు చేస్తూ ఉండాలి. చేయడం ద్వారా ఏమవుతుంది అని అంటే నీ యొక్క బాధలు, ఆందోళనలు, భయాలు ఏమవుతాయి? తగ్గుతాయి, వీలైతే తొలగుతాయి అన్నమాట. ఇక్కడ కూడా అతడు ముస్లిం కావడం చేత అతడు ఖురాన్ చదివితే అతను ఏ భక్తులు ఏం చేస్తే బాబా వాళ్ళు, బాబా దాన్ని అంగీకరించేవాళ్ళు. సరే చేసుకుంటావు కదా, చేసుకో, ప్రార్థన చేసుకో, నీలో దుర్బుద్ధి తొలగిపోతుంది కదా అని బాబా గారు అతన్ని ఏమీ అనలేదు. అతనికి ఏ విధంగా అయితే దుర్బుద్ధి తొలగిపోయిందో భగవంతుని మీద మనసు పెట్టినప్పుడు మనం కూడా మన గురి యందు షిరిడీ సాయినాథుని మీద, రాముడైతే రాముడి మీద, కృష్ణుడైతే కృష్ణుడి మీద, ఇలా మీ ఇష్టదైవం మీద, ఇష్టమైనటువంటి గురువు మీద నీ మనస్సు పెట్టు, ఆయన స్మరణ చేయి, ఆయన ధ్యానం చేయి, ఆయన లీలల మహిమల్లో నువ్వు తెలుసుకుంటూ ఉండు, జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉండు, ఏదో ఒకటి చేయి, ఏదో ఒక రకంగా ఆయన మీద మనస్సు పెట్టి కనుక నువ్వు నీ పనులు నువ్వు చేసుకోగలిగితే ఏమవుతుంది? ఆ బాధల నుంచి బయటపడతావు, ఆ కష్టాల నుంచి, సమస్యల నుంచి నీకు ఆ భారం అనేది తగ్గుతుంది అన్నమాట.